Praise the Lord. ఈరోజు Bible quiz ఆదికాండంలోని 4, 5 అధ్యాయాల నుండి 20 ప్రశ్నలు అడగబడును. మీకు జవాబులు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి.
ప్రతి ప్రశ్నకు 5 సెకండ్ల సమయము ఇవ్వబడును.
మొదటి ప్రశ్న, ఆదాము హవ్వల యొక్క కుమారుల పేర్లు ఏమిటి? జవాబు కయీను, హేబెలు. 4వ అధ్యాయంలోని 1, 2 వచనాల్లో వ్రాయబడి ఉన్నది. రెండవ ప్రశ్న, కయీను ఏమి పని చేసేవాడు? జవాబు భూమిని సేద్యపరిచేవాడు. 4వ అధ్యాయంలోని 2వ వచనంలో వ్రాయబడి ఉన్నది. మూడవ ప్రశ్న, హేబెలు యొక్క పని ఏమిటి? జవాబు గొర్రెల కాపరి. 4వ అధ్యాయంలోని 2వ వచనంలో వ్రాయబడి ఉన్నది. నాలుగవ ప్రశ్న, కయీను హేబెలు యెహోవాకు అర్పణ తీసుకురాగా ఎవరి అర్పణను యెహోవా లక్ష్యపెట్టెను? జవాబు హేబెలు అర్పణను లక్ష్యపెట్టెను. 4వ అధ్యాయంలోని 3 నుండి 5 వరకు గల వచనాలలో వ్రాయబడి ఉన్నది. ఐదవ ప్రశ్న, కయీను శపించబడిన తరువాత ఏ దేశంలో కాపురముండెను? జవాబు నోదు దేశంలో కాపురముండెను. 4వ అధ్యాయంలోని 16వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఆరవ ప్రశ్న, లెమెకు భార్యల పేర్లు ఏమిటి? జవాబు ఆదా, సిల్లా. 4వ అధ్యాయంలోని 19వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఏడవ ప్రశ్న, ఆదా యొక్క కుమారుని పేరు ఏమిటి? జవాబు యాబాలు. 4వ అధ్యాయంలోని 20వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఎనిమిదవ ప్రశ్న, యాబాలు సహోదరుని పేరు ఏమిటి? జవాబు యూబాలు. 4వ అధ్యాయంలోని 21వ వచనంలో వ్రాయబడి ఉన్నది. తొమ్మిదవ ప్రశ్న, సిల్లా యొక్క కుమారుని పేరు ఏమిటి? జవాబు తూబల్కయీను. 4వ అధ్యాయంలోని 22వ వచనంలో వ్రాయబడి ఉన్నది. 10వ ప్రశ్న, తూబల్కయీను యొక్క సహోదరి పేరు ఏమిటి?
జవాబు నయమా. 4వ అధ్యాయంలోని 22వ వచనంలో వ్రాయబడి ఉన్నది. 11వ ప్రశ్న, హేబెలునకు ప్రతిగా ఆదాము హవ్వలకు దేవుడు కలుగజేసిన సంతానము ఎవరు? జవాబు షేతు. 4వ అధ్యాయంలోని 26వ వచనంలో వ్రాయబడి ఉన్నది. 12వ ప్రశ్న, ఎవరు పుట్టినప్పటి నుండి యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది? జవాబు ఏనోషు. 4వ అధ్యాయంలోని 26వ వచనంలో వ్రాయబడి ఉన్నది. 13వ ప్రశ్న, దేవుడు ఆదామును ఎవరి పోలికగా చేసెను? జవాబు దేవుని పోలికగా చేసెను. 5వ అధ్యాయంలోని 1వ వచనంలో వ్రాయబడి ఉన్నది. 14వ ప్రశ్న, ఆదాము జీవించిన సంవత్సరాలు ఎన్ని? జవాబు 930 సంవత్సరాలు. 5వ అధ్యాయంలోని 5వ వచనంలో వ్రాయబడి ఉన్నది. 15వ ప్రశ్న, హానోకు కుమారుని పేరు ఏమిటి? జవాబు మెతూషెల. 5వ అధ్యాయంలోని 21వ వచనంలో వ్రాయబడి ఉన్నది. 16వ ప్రశ్న, మెతూషెల జీవించిన సంవత్సరాలు ఎన్ని? జవాబు 969 సంవత్సరాలు. 5వ అధ్యాయంలోని 27వ వచనంలో వ్రాయబడి ఉన్నది. 17వ ప్రశ్న, లెమెకు కుమారుని పేరు ఏమిటి? జవాబు నోవాహు. 5వ అధ్యాయంలోని 29వ వచనంలో వ్రాయబడి ఉన్నది. 18వ ప్రశ్న, నోవాహు అనగా అర్థం ఏమిటి? జవాబు నెమ్మది. 5వ అధ్యాయంలోని 29వ వచనంలో వ్రాయబడి ఉన్నది. 19వ ప్రశ్న, నోవాహు యొక్క కుమారుల పేర్లు ఏమిటి? జవాబు షేము, హాము, యాపేతు. 5వ అధ్యాయంలోని 31వ వచనంలో వ్రాయబడి ఉన్నది. 20వ ప్రశ్న, ఆదికాండంలోని 5వ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి? జవాబు 32 వచనాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.